నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. గ్రామీణ ప్రాంత ప్రజలకు పనులు లేని సమయంలో ఉపాధి హామీ పథకం కింద పనులు కల్పించేందుకు ఏర్పాటు చేసిన జాతీయ ఉపాధి హామీ పథకం అక్రమార్కుల సంపాదనకు ఒక వరంలా మారింది. గ్రామంలోని ఫీల్డ్ అసిస్టెంట్ భర్త అక్రమాలకు అంతే లేకుండా పోయిందని బాధితులు స్పష్టం చేశారు. వివరాల్లోకి వెళితే, ఉపాధి హామీ పథకం పనులపై అధికారుల పర్యవేక్షణ లోపంతో వికారాబాద్ జిల్లా తాండూరు మండలం బిజ్వార్ గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ స్వరూప భర్త రమేష్ తన ప్రభుత్వ నిధులను కొల్లగొడుతున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఎఫ్ఏ భర్త ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయిందని బాధితులు స్పష్టం చేశారు. మరొక వైపు లేని వారు కూడా పనులు చేస్తున్నారని రికార్డుల్లో చూపిస్తూ డబ్బులు తీసుకుంటున్నట్లు తెలిపారు.
దాని గురించి కొంచెం అట్లే మస్తు కొట్లాడా, నేను ఒకని కాదు, మా ఊర్లో అందరికీ పడలేవు. మా భార్య పైసలు పడినందుకు అడిగినందుకు కొట్లాడినందుకు నాకు కూడా తక్కువ వేసిండు. నేను 5 రోజులు పని చేస్తే 500 వేసిండు. వేరే వాళ్ళకేమో 530, 1350, 1400 వేసిండు. మళ్ళీ నేను వారం రోజులు చేస్తే అందులో 4 హాజరులు వేసిన. ఒక వారం 6 హాజరులు చేస్తే 4 హాజరులు వేసిన.
మాది విలేజ్ బిజ్వార్, మండల్ తాండూరు, వికారాబాద్ డిస్టిక్ మాది. మా విలేజ్లో ఉపాధి హామీ పని రెగ్యులర్గా జరుగుతున్నది. అయితే ఈ గత కొన్ని కాలంలో ఇంతకుముందు మాకు మంచిగానే డబ్బులు పడేవి. పనికి వెళ్ళ ఫీల్డ్లో పనికి వెళ్తే కొంచెం డబ్బులు మంచిగానే పడేవి. ఈసారి మాత్రం మాకు డబ్బులు సరిగా పడటం లేదు. ఎందుకంటే మా ఫీల్డ్ అసిస్టెంట్ స్వరూప మేడం ఉంది. అయితే తన భర్త వస్తుండు ఫీల్డ్లోకి. ఆయన భర్త వచ్చి రాజకీయ పరంగా మాకు అంటే వాళ్ళ అతనికి సంబంధించిన మనుషులకు వేరేలాగా, మాకు సంబంధించిన మనిషికి వేరేలాగా అమౌంట్ వేయడం జరిగింది. అందు గురించి మేము ఫీల్డ్ అసిస్టెంట్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే కాబట్టి ఆయన ఏం చేస్తుండంటే భయపెట్టిస్తుండు, ఫీల్డ్కి వెళ్ళిన వాళ్ళని మీరు ఎక్కువ తక్కువ ఓడిండ్రు అనుకో మీకు తక్కువ అమౌంట్ వేస్తా, ఎవరైతే నా అందుబాటులో నడిచి నాకు మంచిగా పని వినేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వేస్తా అని చెప్పడం కూడా జరిగింది. దానిపైన మేము కూడా మాట్లాడడానికి వెళితే మా పైన దాడి కూడా చేసిండు సార్ ఆయన.
మాకు అమౌంట్ కూడా తక్కువ.
అందులో భాగంగా మాకు అమౌంట్ కూడా తక్కువ వేయడం జరిగింది. ఇంకోటి ఆయన ఏం చేస్తుండంటే ఫీల్డ్కి వెళ్ళిన వాళ్ళు ఒక గ్రూప్లో 10 మంది వెళ్తాం సార్. 10 మంది వెళ్తే ఆ 10 మందిలో ఆయన ఏం చేస్తుండు, ఇద్దరు ముగ్గురికి హాజరులు తీసేస్తుండు. ఇద్దరు ముగ్గురు హాజరులు తీసేసి ఆయన సొంతంగా చేసుకోవడం కూడా జరిగింది. అట్లా కూడా మేము దానిపైన ఖండించినాం సార్. అందుకనే ఆయన మాకు ఈ విధంగా చేసింది సార్. అది ఇంకో విధంగా కూడా ఆయన సొంత ఫ్యామిలీ కూడా ఇక్కడ లేరు సార్. వాళ్ళ భార్య వాళ్ళ తమ్ముడు కానీ బర్ల కాడికి వెళ్తాడు. ఆయన పేరు అది మాస్టర్ల పేరు రాసి ఆయన డబ్బులు తీసుకోవడం, వాళ్ళ ఇంట్లో ఇంకో చిన్న చేతగాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళ ఫీల్డ్కి రాకుండా కూడా వాళ్ళ అమౌంట్ వేసి వాళ్ళ తీసుకోవడం ఇలా చేయడం కూడా జరిగింది. మేము చేసినందుకు మాకు కష్టపడ్డ వాళ్ళకు మాకు ఏమని చెప్తే ఇవ్వకుండా ఎక్కడ పని చేయని వాళ్ళకు అమౌంట్ వేసి మాస్టర్ రాసుకొని అమౌంట్ వేసుకొని తీసుకొచ్చుకొని ఆయనే చేసుకుంటుండు సార్. మాకేమి ఇవ్వడం లేదు. మేము కష్టపడే వాళ్ళకు తక్కువ వేస్తుండు, కష్టపడిన వాళ్ళకు ఎక్కువ అమౌంట్ వేస్తుండు సార్. దీనిపైన మీరు గవర్నమెంట్ తొందరగా స్పందించి మాకు న్యాయం 1.5 ఇయర్ నుంచి జరుగుతుంది సార్ మాకు. ఇంకోటి సార్, మండల ఆఫీసులకు వెళ్ళి కూడా మేము చాలా రోజులు తిరిగాం సార్. తిరిగితే అక్కడికి వెళ్తే ఏం చేస్తుండు, మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరికి ఆయన అక్కడ ఉంటున్నాడు అడుగుంటున్నాడు సార్. మళ్ళీ ఇక్కడ ఈయన అడిగితే ఏమంటారు సార్, నేను అన్ని కొట్టిపించిన మండల ఆఫీసులో పోయి మాకు ఎవరు ఏం న్యాయం చేయడం సార్, అక్కడ ఏం న్యాయం జరగడం లేదు, ఇక్కడ ఏం న్యాయం జరగడం లేదు. గవర్నమెంట్ తొందరగా స్పందించి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం సార్.
100 మంది ఈ బిజ్జారం గ్రామంలో ఉపాధి హామీ వర్కులో మినిమంగా ఒక 100 నుంచి 120 మందికి ఉపాధి పనిలో వీళ్ళు పనిలో పాల్గొన్నా కూడా వీళ్ళు వాళ్ళకు అపోజిషన్లో ఉండడం వల్ల వర్క్ చేసిన వాళ్ళకు 85 నుంచి 90 రూపాయలు వేసి, వర్క్ చెయ్యని వాళ్ళకు, ఈ ఊర్లో లేని వాళ్లకు, బయట ఊరు వ్యక్తులకు మినిమం 274 నుంచి 300 రూపీస్ డైలీ అమౌంట్ పడుతున్నాయి. అంటే వాళ్ళు వర్క్ చేస్తలేరు, వాళ్ళ పేరున వేసి వాళ్ళ నుంచి వీళ్ళు షేర్సగం ఇప్పుడు 4000 పడ్డాయి మంత్లో, షేర్ 2000 డివైడ్ చేసుకొని పంచుకోవడం. అందుట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నా అకౌంట్లో నా దాంట్లోనే అమౌంట్ పడ్డాయి, నా గురించి వేరే అకౌంట్లో కొట్టిన వ్యక్తిది ఇందులో ప్రూఫ్ ఉంది నా దగ్గర, ఇట్లా పంచుకున్న వ్యక్తులది. వీడు చేసేది ప్రతిదీ ఫ్రాడే. దీని గురించి ఎవరన్నా ఇప్పుడు తెలిసిన వాళ్ళు, నాకు ఈ విషయం తెలిసింది, నేను క్వశ్చన్ చేసినానంటే ఎమ్మెల్యేకి చెప్తా, పిఎస్కి చెప్తా, అక్రమ కేసులు బనాయించడం, దురుసుగా ప్రవర్తించడం, ఇష్టతీరుగా మాట్లాడడం. ఆ మండల ఆఫీస్లో పోయి మాట్లాడితే ఆయననేమో ఈయన పేరు మీద చెప్తారు, ఈయనకు వచ్చి మాట్లాడితే ఈయన పోయి ఆయన పేరు మీద చెప్తాడు. అసలు ఈ వర్క్ చేయాల్సిందేమో ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ అనేది స్వరూప ఎఫ్ఏ గారు. తర్వాత ఆ ఎఫ్ఏ గారి బాధ్యతలు ఆయన ఆమె భర్త నిర్వర్తించి ఈ విధులకు ఆటంకం కలిగించి ఎవరైనా ఇప్పుడు దురుసుగా ప్రవర్తించిందని చెప్పేసి వాళ్ళ అసలు హాజీలు వేయకపోవడం, వాళ్ళ పైసలు వేయకపోవడం, వాళ్ళ పని కొంచెం పని దినాలు అయిపోయిందని చెప్పడం, అన్ని ఇష్టతీరుగా నడుస్తున్నాయి. దీనిపైన తగిన ఎంక్వైరీ జరగాలని కోరుతున్నాం. చేసింది అయితే లేదు, ఎప్పుడు పని చేసింది లేదు. ఇప్పటికీ 2425 డేస్ వర్క్ చేసినట్టు ఆర్డర్స్ ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఇక మీరు అంచనా వేయాలి. దీని మీద నా పేరు మీదనే నేనే వానికి ఇప్పుడు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళకి అలా భర్త వాళ్ళ సొంత అన్నని నాకు తెలియకుండా నా సొంత పేరు మీద 2223 డేస్ వర్కింగ్ డేస్ జరిగినట్టుగా చూపించి దానిపైన అమౌంట్ రిలీజ్ చేసుకొని తినడం జరిగింది. దీని గురించి అడిగితే ఏం పీక్తో పీకు, ఏమనంటే నడు పోలీస్ స్టేషన్ పోదాం, లేదంటే నేను ఎమ్మెల్యేకి చెప్తా. ఎమ్మెల్యేలంతా దొంగతనం చేయమని చెప్పారా? అన్ని చిల్లర శాతాలు ఉన్నాయి. దీని మీద ఫస్ట్ తగిన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.